నమస్తే, నేను మీ Sirisha. Welcome to my channel Siri triple nine. ఆరు నెలల క్రితం కుమారి ఆంటీ, రెండు నెలల క్రితం కుంభమేళ మోనాలిసా, మరి వారం క్రితం పికిల్ సిస్టర్స్. అబ్బాబ్బాబ్బా, మీ ఛానల్స్ వాళ్ళందరికీ పండగే పండగ, మీతో పాటు నాకు కూడా అనుకోండి. ఇప్పుడేమో అఘోరి, అఘోరియో శ్రీనివాసో మరి మీరే డిసైడ్ చేయాలి. కానీ అఘోరి అని మాత్రం అనకూడదు, శ్రీనివాస్ అనే అనాలి. ఆరు నెలల నుంచి అబ్బబ్బబ్బా ఈ అఘోరి మోత మామూలుగా లేదు. మొన్నటిదాకా సనాతన ధర్మం అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు. ఇప్పుడేమో ఏకంగా పెళ్ళిళ్ళు, పెళ్ళి కాదు పెళ్ళిళ్ళే చేసేసుకుంటున్నాడు. ఏంట్రా బాబు ఈడి గోల. అసలు మీ ఛానల్స్ వాళ్ళు అరే బాబు సమాజానికి ఉపయోగపడే చూపించండిరా. కొన్ని ఛానల్స్ ఉన్నాయి, పేర్లు అనవసరం. వాళ్ళైతే యాంకర్లు అసలు అయ్యేం ప్రశ్నలమ్మా. ఛానల్స్లో మీరు ఇంటర్వ్యూలు చేస్తున్నారు సరే, ఆ చేసేటప్పుడు ఆ క్వశ్చన్స్ ఏంటి ఏంటి ఆ శ్రీనివాస్ని వర్షిని తీసుకొచ్చి మీరు అయ్యి అడిగేది క్వశ్చన్స్.
వర్షిణి అయితే మీకోసం అంత దూరం వచ్చింది, మీకోసం పాట కూడా పాడింది. మరి మీరేం పాట పాడతారు వర్షిణి కోసం? ఇప్పటి వరకు రెండు సార్లు మీ గురించే పాడింది పాట.
మీరేమడుగుతున్నారో అర్థం పర్థం ఉందా?
నేను నా గుండెని ఇచ్చేసిన.
సమాజానికి ఏం చూపిద్దాం అనుకుంటున్నారు? ఏం తెలియజేయాలనుకుంటున్నారు? నేను అందరినీ అంటలేదు, కొన్ని ఛానల్స్ మాత్రం మాత్రమే చెప్తున్నాను. మీరు సమాజానికి ఉపయోగపడి చూపించండి, చెప్పండి. మీ ఛానల్స్లో విషయాలు అవి చూసి పది మంది నేర్చుకునే విధంగా ఉండాలి, అంతేగాని అసహించుకునే విధంగా మీరు ఉండకూడదు. సనాతన ధర్మం అని చెప్పే ఆ అఘోరి, అదే విఎస్ శ్రీనివాస్, ఇవాళ సమాజం సిగ్గుపడే విధంగా ప్రవర్తిస్తోంది. ఈ అఘోరి విఎస్ శ్రీనివాస్ వల్ల సనాతన ధర్మం గురించి పోరాడే మిగతా వాళ్ళందరూ కూడా తల కొట్టేసినట్టు అయిపోయింది. అందరూ తల దించుకునే పరిస్థితికి వచ్చేశారు. ఇదిగో శ్రీనివాస్, నీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? అర్ధనారీశ్వరులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి భిక్షాటన చేసుకుంటూనో ఇప్పుడు వాళ్ళకు కూడా మంచి మంచి ఉద్యోగాలు వచ్చి చక్కగా కష్టపడే వాళ్ళందరి పరువులు కూడా నువ్వు తీసేస్తున్నావు. ఉదయాన్నే లేచి అలా ఈ ఫోను ముట్టుకొని యూట్యూబ్ ఆన్ చేస్తే అన్ని ఛానల్స్లోనూ ఎక్కడ చూసినా అఘోరి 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 అఘోరి. ఏంట్రా బాబు మాకు ఈ కర్మ? అసలు ముందు అర్జెంటుగా వాడు ఎక్కడున్నా, ఎందుకని ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు? ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకోవాలి ముందు అర్జెంటుగా. ప్రభుత్వం సరైన డెసిషన్ తీసుకొని ఈ అఘోరిని ముందు పట్టుకొచ్చి వాడిని బొక్కలో వేసి నాలుగు కుమ్మితే వాడే నిజాలన్నీ కక్కుతాడు. వాడు అసలు దేనికి ఈ రూపం దాల్చాడు ఏమిటి అనేది మొత్తం బయటకు వస్తుంది. ఇదిగో చూడండి, కొంచెం అన్నా సిగ్గుండాలి. ఇదే అఘోరి విఎస్ శ్రీనివాస్ నోటమట ఒకప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాడో ఇదిగో మీరే వినండి.
ధర్మంలో మన హిందూ సాంప్రదాయాలలో ఇది ఎక్కడైనా ఉందా? ఒక ఆడపిల్ల ఆడపిల్ల తాళి కట్టడం ఉందా? మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
ఇదిగో విన్నారుగా ఏం మాట్లాడుతున్నాడో. ఒక ఆడపిల్లకి ఆడపిల్ల తాళిగడతం ఏంటని ఒకప్పుడు మాట్లాడినా ఇదే శ్రీనివాసు ఇవాళ చేస్తున్న పనేంటి?
మీరందరూ ఏం చేస్తున్నారు? సమాజం ప్రతి ఒక్కళ్ళు ఇది ఇలాంటివి మనం అరకట్టాలి. ముందడుగు వేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇదిగో వర్షిని, ఇప్పుడే చెప్తున్నా, ఇది కరెక్ట్గా లేదమ్మా. నీకు ఇప్పుడు తెలీదు, తర్వాత తర్వాత చాలా బాధపడతావు. సభ్య సమాజం తలదించుకునేలాగా, నిన్ను చేదరించుకునేలాగా ప్రవర్తించొద్దు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. తల్లిదండ్రులు కడుపులో పెట్టుకుంటారు. నీ తల్లిదండ్రులకి దగ్గరికి ఇప్పటికైనా వెళ్ళిపోమ్మా, నీ భవిష్యత్తు బాగుంటుంది. ఎన్నోసార్లు ఎప్పటికప్పుడు ఇదిగో నేను ఆత్మాహుతి చేసేసుకుంటాను అని, ఒకసారి అయితే పెట్రోల్ పోసుకొని ఇదిగో నిప్పంటించేసుకుంటున్నాను అని పది మందిని బెదిరించాడు. ఎప్పటికప్పుడు ఏ చిన్న విషయం వచ్చినా నేను ఆత్మాహుతి చేసేసుకుంటాను అంటాడు. మరి ఇప్పుడేమో ఉన్న పలంగా ఒక ఆడపిల్లకి నేను తాళి కట్టేశాను, నిన్న మొన్నటి దాకా ఏమన్నాడు, అమ్మా కూతురుల బంధం మాది. మరి ఇప్పటికిప్పుడు హస్బెండ్ వైఫ్ రిలేషన్ అనేస్తున్నాడు. ఎలా, ఏంటది అంటే ఇతను మాట్లాడే మాటలకు కూడా ఒక్కదానికి కూడా పొంతన లేదు. ఏ క్షణం ఎప్పుడు ఎలా మాట్లాడతాడో అలా మాట తిప్పేసేస్తాడనమాట. వర్షిని, నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు అసలు అతనిలో ఏం చూసి చేసుకున్నావు? డబ్బు డబ్బు ఆశ చూపించాడా ఏంటి? ఏం మాటలు చెప్పి నువ్వు మాయ చేసేశాడు? అసలు నువ్వు నువ్వు నీ మాటల్లో నువ్వు అతన్ని ఏం చూసి చేసుకున్నావు? సరేనమ్మా, అయ్యిందేదో అయిపోయింది. ఇప్పటికైనా సరే నువ్వు ఆ రొంపి నుంచి బయటకు వచ్చి నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసి సభ్య సమాజం అందరూ కూడా నిన్ను చూసి గర్వపడేలాగా నువ్వు వెనక్కి తిరిగి వచ్చేస్తే మొత్తం మీ అమ్మా నాన్నగారులతో పాటు అందరూ కూడా చాలా ఆనందపడతారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పింది తప్ప రైటా ఏమిటి అనేది మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో పెట్టి తెలియజేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ చేయండి, వీలైతే నా ఛానల్ని షేర్ చేయండి.